Make Your Bed. ఈ పుస్తకముకే రచయిత విలియం మెక్రావెన్, ఒక అమెరికా నావీ సీల్ అడ్మిరల్. ప్రపంచంలో అత్యంత కఠినమైన సైనిక ట్రైనింగ్ను పూర్తి చేసిన లెజెండరీ ఆఫీసరు. ఇతను ఒసమా బిన్ లాడెన్ మిషన్ను కూడా లీడ్ చేసి అత్యంత డిసిప్లైన్డ్, షార్ప్ మైండెడ్ కమాండరు. అతని స్పీచెస్ ప్రపంచవ్యాప్తంగా మిలియన్స్ ఆఫ్ పీపుల్ని మోటివేట్ చేశాయి. చిన్న హ్యాబిట్స్ జీవితాన్ని ఎలా మార్చగలవో అతను తన నిజ అనుభవాల ద్వారా చూపాడు. అతని పుస్తకం మేక్ your bed simple కానీ లైఫ్ చేంజింగ్ ప్రిన్సిపల్స్తో ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. ప్రపంచవ్యాప్తంగా the best seller బుక్గా నిలిచింది. The beginning, the bed that changed everything. ఒక సోల్జర్ ట్రైనీ ఉదయం నాలుగున్నరకు అలారంతో లేచాడు. బయట చలి, గాలి, చీకటి. కానీ మొదటి పని ఒక్కటే, his bed. బాక్స్లో perfect edges, blanket straight, pillows aligned. ఇది ఒక చిన్న పని కాదు, అతని రోజుకు lead signal. If you can do little things right, you will never do the big things right. అతను నేర్చుకున్న మొదటి పాఠం, డిసిప్లైన్ స్టార్ట్స్ స్మాల్. ఒక చిన్న పని విజయం పెద్ద రోజు కోసం ఇగ్నిషన్. అదే కాన్సెప్ట్లో స్టోరీ మొదలవుతుంది. నీ గెలుపు కూడా చిన్న పనినే మొదలవుతుంది. That small action is equal to first victory. Team, no one wins alone. Navy ట్రైనింగ్లో ఒక బోటు ఉంది, హెవీ, రఫ్, డిఫికల్ట్. ఆ బోటును ఒక్కరే ఎత్తలేరు, ఆరుగురు కలిసి సోల్జర్ పై పెట్టాలి. ఒకరు కాస్త స్లో అయితే మొత్తం టీం పడిపోతుంది. అదే లైఫ్లో కూడా, you can't succeed alone. Family, friends, mentors, your boat crew. Team work is equal to survival. ఉదయం వేవ్స్ ఎత్తుగా ఉన్న టీమ్ యూనిటీ అతనిని ముందుకు తోసింది. అదే లెసన్ మనకు, support system is equal to strength. Strong team, strong life. Heart size does not matter. ట్రైనింగ్లో షార్టెస్ట్ బ్యాచ్ మెంబర్స్ ఉంటారు, కానీ అందరి స్పీడు, యూనిటీ ఒకేలాగా ఉండదు. ఎందుకంటే వారి హృదయం గొప్పగా వేరుగా ఉంటుంది. The size of your heart matters more than the size of your body. Motivation, courage, attitude పెద్దవి అయితే ఇంపాసిబుల్ ఏది ఉండదు. Self belief is everything. ఈ పుస్తకం ఈ చాప్టర్లో మనకు చెప్తుంది, నీ లోపాలు కాదు, నీ లోపల ఉన్న ఫైర్ ముఖ్యం. నీ డిటర్మినేషన్ ఓషన్ను కూడా స్ప్లిట్ చేస్తుంది. Heart wins over everything. Life is not a fair. Move on. Navy instructors strict కాకుండా అన్ఫెయిర్గా ఉంటారు కావాలనే.
They give punishments even if you are perfect. ఎందుకంటే లైఫ్ కూడా అలా unfair. You can complain or you can continue. Unfair punishments, cold నైట్స్ను సైలెంట్లో face చేయాలి. అతను మనసులోకి దించుకున్న lesson stop blaming, start acting. Pain teaches strength. Unfair situations build character. భయాన్ని కాదు, మైండ్ సెట్ను మార్చాలి. లైఫ్ అన్ఫైర్ అయినా నువ్వు చిరుగాలిలా వెళ్ళాలి. Failure the sugar cookie moment. One punishment sugar cookie. ట్రైనీని ఓషన్లో దూకించేస్తారు, సోకింగ్ చేసేస్తారు. తరువాత శాండీ గ్రౌండ్లో రోల్ చేస్తారు. Sand all over body, uncomfortable, irritating and painful. Reason? No reason. Lesson: accept failure without losing spirit. Sugar cookie అవ్వడం నేర్చుకున్నాడు. ప్రతి ఫెయిల్యూర్ వల్ల బ్రేక్ అవ్వకుండా ఫైట్ అవ్వాలి. Failure makes you stronger than success ever will. నీ ఫెయిల్యూర్స్ నిన్ను మార్చడానికి వచ్చాయి, ఆపడానికి కాదు. Next, fear swim with the sharks. Navy SEAL ట్రైనింగ్లో ఓషన్లో షార్క్స్తో ఉంటాయి. Rule: if you shark swims toward you, don't swim away. Stand your ground, fight mentally. లైఫ్లో కూడా ఫియర్ నీ చుట్టూ ఉంటుంది. Running never helps. Learn to face fear, not escape it. Fear loses power when you come confront it. Book says courage is not the absence of fear but the triumph your over it. నీ భయం చిన్నదవుతుంది, నీ ధైర్యం పెద్దదవుతుంది. షార్క్స్ ఉన్నా నువ్వు ఈదాల్సిందే. Bullies, stand tall, don't bend. Giant waves ట్రైనింగ్లో ట్రైనీని రిపీటెడ్లీ పుష్ చేస్తాయి. బుల్లీస్ కూడా అలానే లైఫ్లో పుష్ చేస్తారు. బుల్లీస్కి ఒకే ఒక మెడిసిన్, స్టాండ్ ఫర్మ్. సో మనం కూడా వేవ్స్తో ఫైట్ చేసి స్ట్రాంగ్ అవ్వాలి. నెగిటివ్ పీపుల్ని పాత్లో వేవ్స్ లాంటి వారు సరిపోనివ్వకు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నిలబెట్టుకో. నీ వాయిస్ని ప్రొటెక్ట్ చెయ్యి. Courage is the greatest weapon against bullies. నువ్వు స్టాండ్ స్ట్రాంగ్ అయితే వరల్డ్ బెండ్స్ అవుతుంది. Darkness, be your best at the worst time. Navy taught mission under water sabotage at night. నీ కింద డార్క్నెస్, నీ చుట్టూ సైలెన్స్, నీ గుండెల్లో ఫియర్ ఉంటుంది. But you must stay calm. Deep breath తీసుకొని డార్క్నెస్లో లైట్ అవుతాడు. లైఫ్లో డార్కెస్ట్ మూమెంట్లోనే నీ గ్రేటెస్ట్ స్ట్రెంగ్త్ బయటపడుతుంది. When everything goes wrong, become your best. When life breaks you, rebuild stronger. Darkness అంటే టెస్ట్ మాత్రమే. నీ ఇన్నర్ లైట్ నీకు గైడ్ అవుతుంది. That's how you are made.
Hope, it saves lives. Training worst night, cold, painful, hopeless. Trainees almost quit. ఏదో ఒక ట్రైనీ పాట పాడడం ప్రారంభించాడు. ఒక్కో ట్రైనీ కూడా జాయిన్ అయ్యారు. Hope spread like fire. One small voice can inspire an entire army. So he realized giving hope, saving someone. In life, be the person who gives hope, because hope is equal to oxygen. One positive word changes destinies. ట్రైనింగ్లో క్విట్ కావాలనుకునేవారు ఒక బెల్ కొడతారు. That bell is give is equal to giving up. Every day they were tempted to quit, but he never touched that bell because his purpose was larger than his pain. Likewise, మీ లైఫ్లో కూడా quitting easy, winning hard. Hard things make great people. Never ever quit is the core of this book. If you don't ring the bell, your victory is guaranteed. And it all begins with just making your bed. ఈ పుస్తకం మనకు చెబుతుంది ఒక powerful truth. Success is not built on motivation, success is built on discipline. నీ రోజు ఒక చిన్న పనితో మొదలుపెట్టు. చిన్న విజయం పెద్ద గెలుపుకు దారి. తొలుత పడిపోతావు, కానీ లేచిన వాడే గెలుస్తాడు. భయాన్ని చూసి పారిపోకు, ఎదుర్కో. చెడు వాళ్ళ ముందు నిలబడితేనే నీ విలువ తెలుస్తుంది. చీకటి నిన్ను విరగ్గొట్టడానికి కాదు, నీ శక్తిని చూపడానికి వచ్చింది. ప్రపంచానికి ఆశ కావాలి నువ్వు, అది నువ్వే కావచ్చు. మరియు నీ జీవితంలో ఎప్పుడు క్విట్ అవ్వకపోతే నువ్వు తప్పనిసరిగా గెలుస్తావు. Start small, stay strong, never quit. Make your bed, change your life. Thank you.